ఒక బిగ్ అప్డేట్ అయితే రావడం అనేటువంటి జరిగింది. ఎందుకంటే ఇప్పుడు మన యొక్క మంత్రులు సమావేశం కావడం అనేటువంటి జరిగింది స్థానిక ఎన్నికల గురించి తెలంగాణలో. అయితే ఈ సమావేశంలో మనం స్థానిక ఎన్నికలు అనేటువంటిది దాదాపుగా ఈ నెలలోనే రావడానికి అవకాశం ఉంది అని అనుకున్నాము. కాబట్టి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, డిఎస్సి నోటిఫికేషన్కు అడ్డంకి అనేటువంటిది ఏర్పడుతుంది అనేటువంటిది అనుకున్నాము. అయితే ఈరోజు ఇందాకనే జరిగినటువంటి మన ప్రెస్ మీట్లో దాదాపుగా మన ఉప ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే దీంట్లో మన మంత్రులు కూడా చెప్పడం అనేటువంటి జరిగింది. ఏప్రిల్లో పరీక్షలు ఉండటంతో మే లేదా జూన్లో ఎలక్షన్లు అనేటువంటిది నిర్వహణ చేయడానికి అవకాశం ఉంది అనేటువంటిది చెప్పడం అనేటువంటి జరిగింది. అంటే ఏప్రిల్ అంటే టెన్త్ క్లాస్ కావచ్చు, అదేవిధంగా ఇంటర్మీడియట్ వాళ్లకు ఇక్కడ ఎగ్జామ్స్ అనేటువంటి జరుగుతుంది కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని జూన్ వరకు చెప్పారు. అయితే నిజంగా జూన్ వరకు అవుతుందా అంటే దీనికి మళ్ళీ స్థానికత అనేటువంటిది బీసీ కులగణన అనేటువంటిది మరొకసారి చేయాలని నిర్ణయం చేయడం అనేటువంటి జరిగింది. అది అయిన తర్వాత మళ్ళీ మనము నెక్స్ట్ మంత్ మనకు అసెంబ్లీలో సమావేశాల్లో, బడ్జెట్ సమావేశాల్లో దానికి రాజ్యాంగం చట్టబద్ధత కల్పించి తప్పకుండా తర్వాత కేంద్రానికి పంపాలని చెప్తూ ఉన్నారు. కేంద్రం కేంద్రం ఆమోదం పొందిన తర్వాత దాని యొక్క రిజర్వేషన్ అనేటువంటిది ఫార్టీ టూ పర్సెంట్ అనేటువంటిది ఖరారు అవుతుంది. తర్వాత మనము దానికి సంబంధించినటువంటి అన్నిట్లోనూ మనము ఆమోదం తెలిపి తప్పకుండా అయితే ఉపయోగించుకోవచ్చు అనేటువంటిది రిజర్వేషన్ అనేటువంటిది ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. మరి ఇంత ప్రాసెస్ అయిన తర్వాతనే ఎలక్షన్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇక్కడ చూడండి, మనకు స్థానిక సంస్థల ఎన్నికలకు break, forty two percentage B C రిజర్వేషన్లపై clarity వచ్చాకే ప్రభుత్వము స్థానిక సంస్థల ఎలక్షన్ నిర్వహించనున్నట్లు తెలుస్తుంది. కాబట్టి మార్చిలో బడ్జెట్ సమావేశాల సందర్భంగా బీసీ రిజర్వేషన్ బిల్లుకు ఆమోదం తెలిపి కేంద్రానికి పంపుతామని భట్టి విక్రమార్క తెలిపారు. అయితే కేంద్రం ఆమోదం తెలుపుతుందా లేదా తెలిపిన ఇప్పట్లో తేలే వ్యవహారం కాదని విశ్లేషకులు భావిస్తున్నారు. దీంతో మార్చి తర్వాత స్థానిక ఎన్నికలు ఉండే ఛాన్స్. ఒకవేళ కేంద్రము అంత తొందరగా తెలుపుతుందని మనకు నమ్మకం లేకపోతే ఈ యొక్క స్థానిక ఎన్నికలు మరికొంత ఆలస్యం అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. కానీ స్థానిక ఎన్నికలు ఆలస్యమైనా పర్వాలేదు, దానికంటే ముందు రావాల్సినటువంటి డిఎస్సి నోటిఫికేషన్ కావచ్చు, అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, అదేవిధంగా ఏఏలకు గస్టెడ్ ఆఫీసర్కి సంబంధించిన నోటిఫికేషన్ అనేటువంటిది ఫిబ్రవరిలో మనకు జాబ్ క్యాలెండర్లో పొందుపరిచారు. కాబట్టి తప్పకుండా అయితే ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అన్నారు, అదేవిధంగా ఏప్రిల్లో ఎగ్జామ్స్ అన్నారు. కాబట్టి వీటిని హండ్రెడ్ పర్సెంట్ అయితే తప్పకుండా ప్రభుత్వము ఆలోచన చేసే విధంగా ఉంటుంది. అయితే ఇక్కడ మార్చి మూడో తారీఖు అనేటువంటిది చాలా important. M L C okay M L C graduate అదేవిధంగా ఎమ్మెల్సీ టీచర్కు సంబంధించినటువంటి మార్చి మూడు వరకు మనకు ఉన్నటువంటి ఇప్పుడు ఎలక్షన్ రిజల్ట్. అయితే మార్చి మూడు తర్వాత మనకు ఎలక్షన్ కోడ్ అనేటువంటిది వెళ్ళిపోతుంది. కాబట్టి ఎలక్షన్ కోడ్ తర్వాత మనకు దాదాపుగా ఈ స్థానిక ఎన్నికలు అనేటువంటిది వస్తే కొద్దిగా పోస్ట్పోన్ కావచ్చు మనకు నోటిఫికేషనా లేకుంటే మనకి ఏదైనా అని అనుకున్నాము. బట్ ఇప్పుడు ఎలక్షన్లే ఫార్టీ టూ పర్సెంట్ తేలిన తర్వాతనే పెడతామని చెప్తున్నారు కాబట్టి చాలా జాగ్రత్త సుమ. అయితే ఇక్కడ తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన వార్త, బీసీ రిజర్వేషన్ తేలాకే ఎన్నికలపై నిర్ణయము, వచ్చే నెల బడ్జెట్ సమావేశంలో చట్ట చట్టం చేసి పంపిస్తాము. టెన్త్ ఇంటర్ తర్వాత పరీక్షల తర్వాతే పంచాయతీ ఎన్నికలు, స్థానిక సంస్థలపై సీఎం రేవంత్ రెడ్డి మంత్రులతో కీలక సమావేశం. విద్యార్థుల భవిష్యత్తు ప్రస్తుతము పరిస్థితుల దృష్ట్యా ఇంటర్ టెన్త్ పరీక్షల అనంతరం స్థానిక సంస్థల ఎన్నికలు అనేటువంటిది క్లియర్గా చెప్పడం అనేటువంటిది జరిగింది. దీంతో పాటుగా కులగణనపై ప్రభుత్వం కీలక నిర్ణయం అనేటువంటిది ఇక్కడ వచ్చింది చూడండి. మరోసారి కులగణన అనేటువంటిది ఈ నెల పదహారు నుంచి ఇరవై ఎనిమిది వరకు కులగణన రీసర్వే త్రీ పాయింట్ వన్ శాతం సర్వేలో పాల్గొనలేదు. బట్టి సర్వేలో పాల్గొనని వాళ్ళ కోసం మళ్ళీ రీసర్వే చేయాలని భట్టి విక్రమార్క గారు మన ఉప ముఖ్యమంత్రి గారు వారికి చెప్పడం అనేటువంటి జరిగింది. అంటే పదహారు నుంచి ఇరవై ఎనిమిది వరకు రీసర్వే అనేటువంటిది పాల్గొనని వాళ్ళకు ఉంటుంది. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతున్నది ఏంది, మార్చి మూడు తర్వాత మార్చి మూడు తర్వాత మనకు ఎలక్షన్ కోడ్ అనేటువంటిది ఎలక్షన్ కోడ్ అనేటువంటిది ఉండదు. అయితే ఎలక్షన్ కోడ్ లేకుంటే మనకేంది, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అనేటువంటిది లేకుంటే డిఎస్సి నోటిఫికేషన్ వేయాల్సింది. ఎందుకంటే జాబ్ క్యాలెండర్ ఫిబ్రవరిలో అన్నారు కాబట్టి ఫిబ్రవరిలో మనకు ఇప్పుడు ఎమ్మెల్సీ కోడ్ ఉంది కాబట్టి వేయకపోవచ్చు. కాబట్టి ఇప్పుడు మార్చిలో ఏముంది మీకు ప్రాబ్లం అనేటువంటిది అడుగుతారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషను ఏ క్షణంలోనైనా రావచ్చు. కాబట్టి డిఎస్సి ఆస్పిరెంట్స్ తప్పకుండా మీరు చాలా జాగ్రత్తగా మీరు డిఎస్సిలో ఉద్యోగం సాధించాలంటే అదే తపనతోటి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, రోజుకోటి పేపర్లు వస్తూనే ఉంటుంది. చూడండి, నిన్నటిదాకా ఇంకా ఏమో అనుకున్నాము, ఎలక్షన్లే కంపల్సరీ అనుకున్నాము, కానీ ఇప్పుడు ఏమైంది, ఎలక్షన్ తర్వాత ఉండొచ్చు అని చెప్పారు. కాబట్టి ఉన్నటువంటి పరిస్థితిని అర్థం చేసుకొని హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రిపరేషన్ను, మీ డిఎస్సి కావచ్చు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, ఏ ప్రిపరేషన్ అయినా సరే కంటిన్యూ చేస్తూనే ఉంటేనే మనము సక్సెస్ అనేటువంటిది సాధించగలం. కాబట్టి ఆ వైపుగా మీ యొక్క ప్రయాణం అనేటువంటిది ఉండాలి. కాబట్టి ఎప్పుడైనా కాంపిటేటివ్ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నప్పుడు ఓర్పు, సహనం అనేటువంటిది చాలా అవసరం అండి. చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. ఒకరోజు పేపర్లో రేపే మన నోటిఫికేషన్ అంటే ఇంట్రెస్ట్ రావడము, మళ్ళీ రేపు పోస్ట్పోన్ అంటే ఇంట్రెస్ట్ పోవడము, ఇలాంటి సిచ్యువేషన్ని చాలామంది ఫేస్ చేస్తూనే ఉంటారు. అలా మనకున్నటువంటి సిచ్యువేషన్ని మనం రెగ్యులర్గా మన ప్రిపరేషను మనకు మనమే ఆలోచించుకొని ముందుకు వెళ్ళాలి సుమా. కాబట్టి ఆ రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే డిఎస్సి ఎగ్జామ్, దాంతోపాటు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ మార్చిలో పక్కా నోటిఫికేషన్ గుర్తుపెట్టుకోండి. ఇంకా స్థానిక ఎన్నికలు వాయిదా పడితే పక్కా ఇంకా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ మనకు మార్చిలో నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను. వీలైతే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే మన యాప్ని కూడా మీరు డౌన్లోడ్ చేసుకోండి, Srinu English Club. Thanks for watching, all the best, bye, see you.